హలో హాయ్ అండి, welcome back to our channel. వీడియోలో చూస్తున్నారు కదా, నూనెలో జలకాలాడుతున్న కలర్ఫుల్గా ఉన్న బూరెలు. ఈ బూరెలేనండి ఈరోజు స్పెషల్. ఆ బూరెలకు ఏమేమి కావాలో, ఎంత కొలతలో కావాలో అన్నీ వివరంగా చూపిస్తాను, చూసేయండి. ఈ బూరెలు అయితే ఎప్పుడూ చేసుకునే శనగపప్పు బూరెలు కాదండి, పెసరపప్పుతో అయితే చేశాను నేను. కొలతకి ఏదైనా తీసుకోండి, కప్పు అవ్వచ్చు, గ్లాస్ అవ్వచ్చు, ఏదైనా తీసుకుని దాంతో అయితే ఒక గ్లాస్ అయితే నేను మినపప్పు వేసానండి. ఒక ఫుల్ గ్లాస్ మినపప్పుకి అర గ్లాస్ అయితే నేను బియ్యం వేస్తున్నాను. ఈ బియ్యం ఏ బియ్యమైనా పర్వాలేదండి. ఇవి రెండు బాగా ఒకసారి నీళ్ళతో శుభ్రం చేసుకుని దాని నిండా నీళ్ళు పోసి అయితే మనం నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి. లేదంటే మనం బూరెలు వండడానికి ముందు ఒక మూడు గంటల ముందైనా నానబెట్టుకుంటే సరిపోతుంది.
ఉంది.
మునిగేటట్టుగా వాటర్ అయితే వేసుకుని ఇవి అయితే పక్కన పెట్టేద్దామండి. అదే గ్లాసు నిండా మరొక గిన్నెలో అయితే పెసరపప్పు అయితే నానబెట్టుకుందామండి. ఇదిగోండి, సేమ్ గ్లాస్ తోటి అయితే నేను పెసరపప్పు అయితే వేస్తున్నాను. ఇది కూడా అంతేనండి, ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. మనకు కుదరలేదనుకుంటే ఉదయం కూడా నానబెట్టుకోవచ్చు. ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఇది కూడా సేమేనండి. ముందు వాటర్ అయితే వేసి కడిగేసాను, తర్వాత అయితే నీళ్లు వేసేసి పక్కనైతే పెట్టేసాను.
అలాగే మరొక
గిన్నెలో అయితే నేను ఇడ్లీ రవ్వ అందులో హాఫ్ గ్లాస్ అయితే వేసి నానబెడుతున్నానండి. ఈ ఇడ్లీ రవ్వ వేయడం వల్ల బూరెలు బాగా క్రిస్పీగా వస్తాయండి, చూడడానికి చాలా బాగుంటాయి. ఇది కూడా నేను అదే టైంలో నానబెట్టేసి అయితే పక్కన పెట్టానండి.
పైన.
ఈ పప్పులు అయితే బాగా నానిపోయాయండి. దీన్ని అయితే మిక్సీ పట్టేస్తున్నాను నేను. ఇదైతే తోపుకు రెడీ చేసుకుంటున్నామండి. తోపు అంటే కొంచెం గట్టిగా ఉండాలి, మన దోశల పిండిలాగా అయితే పలుచగా ఉండకూడదు. అదైతే రుబ్బేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నేను నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి బాగా గ్రైండ్ చేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ అవుతే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ అయితే గట్టిగా పిండేసి అయితే వేసేసి కలుపుకోవాలండి. అలాగే చిటికెడు సాల్ట్, అలాగే కొంచెం పంచదార కూడా వేసి బాగా కలిపేసి అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక అరగంట గంట నానితే చాలా బాగుంటుందండి. నేను పెసరపప్పు అయితే ఇడ్లీలాగా ఇడ్లీ పాత్రలో పెట్టేసిండి, ఆయి మీద అయితే పెట్టాను. ఈలోగా అయితే అవి ఉడికిపోయాయి. ఇదిగోండి, తీసేసి ఇలా మ్యాష్ చేసేసుకోవాలి మనం. ఇలా మెత్తగా పిసికేసుకున్నట్టయితే చేసుకోవాలండి. ఈ పిండి ఆవిరి మీద ఉడికించడం వల్ల కొంచెం గట్టిగానే ఉంటాయండి. మనం చేత్తో అదుముకుంటూ ఉండలు లేకుండా అయితే ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. అందులోనే నేను ఒక పెద్ద కొబ్బరికాయ అయితే కూరేసి పెట్టుకున్నానండి. అదైతే వేసి కలిపేస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి, ఈ ప్రాసెస్ ఎలాగనేది మీకు తెలుస్తుంది. కొలతలతో సహా నేనైతే చెప్తున్నాను కదా, పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి బూరెలు. అదే గ్లాస్తో మనం పంచదార అయితే పాకంలో తీసుకోవాలండి. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకుంటే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం.
ఆ పంచదార పాకంలో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా తీగ పాకం ఏమి రావసరం లేదండి, జస్ట్ పంచదార కరిగితే సరిపోతుంది. అది కొద్ది కొద్దిగా వేసుకొని మనం ఈ ఇందులో అయితే కలిపేసుకోవాలి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. శనగపప్పు బూరెల కన్నా ఇవైతే రెండు మూడు రోజులు నిలవ కూడా ఉంటాయండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితేను. ఇవిగోండి పూర్ణం ఉండలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే ఇలా చుట్టేసుకున్నాను రౌండ్గాని. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే ముందు బాగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేడి చేసుకోవాలండి. చిన్న పిండి వేసి చూస్తే ఇలాగ ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడైతే మనకి నూనె బాగా మరిగినట్లు అనమాట. నేను చెప్పిన కొలతలతో వండారంటే ఫస్ట్ టైం వండిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయండి.
ఈ ఉండలు
అన్నీ కూడా తోపులో ముంచుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుంటే బూరెలు మనకి రెడీ అయిపోయినట్టేనండి. చేతితో వేయడం భయం అనుకున్న వాళ్ళు దీన్ని స్పూన్తో కూడా వేసుకోవచ్చండి నెమ్మదిగాని. ఇంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే ఈజీ ప్రాసెస్తో కొబ్బరి ఆయిబూరెలు అయితే రెడీ అయిపోయినట్టేనండి. మనం వేసిన ఇడ్లీ రవ్వ వల్ల ఈ మంచి కలర్ అయితే వస్తుందండి. అలాగే తోపు మీద మనం రెండు మూడు స్పూన్లు పంచదార కూడా వేస్తాం కదా, దానివల్ల కూడా ఇలా వస్తాయండి కలర్ అయితేని.
ఇంతే ఫ్రెండ్స్.
ఈ చిట్కాలతో ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సపోర్ట్ చేయండి, యూజ్ అనుకుంటే షేర్ చేయండి. Thank you అండి, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.